రాజాసాబ్ సినిమా అనగానే ముందు ప్రభాస్ పేరు వినిపిస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా ప్రభాస్ సినిమాలపై అభిమానుల్లో భారీ అంచనాలు ఉంటున్నాయి. బాహుబలి తర్వాత వచ్చిన ప్రతి సినిమా కూడా ఒక పోలికలోకి వెళ్ళిపోయింది. అలాంటి పరిస్థితుల్లో ప్రభాస్ చేసిన ఈ రాజాసాబ్ సినిమా ఆయన కెరీర్కి ఎంతవరకు ఉపయోగపడింది అనే ప్రశ్న ఇప్పుడు ప్రతి ఒక్కరి మనసులో ఉంది. ఈ సినిమా మొదలయ్యే విధానం చాలా సింపుల్గా ఉంటుంది. పెద్ద గ్రాఫిక్స్, భారీ యాక్షన్తో కాకుండా కథమీదే నమ్మకం పెట్టుకున్నట్లు అనిపిస్తుంది. మొదటి పది నిమిషాల్లోనే దర్శకుడు ఈ సినిమా ఎలాంటి టోన్లో నడవబోతుందో స్పష్టంగా చెప్తాడు. ఇది ఒక హీరోయిజం మాత్రమే ఉన్న సినిమా కాదు, ఒక పాత్ర ప్రయాణం. ప్రభాస్ పాత్ర చాలా సాధారణంగా మొదలవుతుంది. అతని నడక, మాట తీరు, చూపుల్లో ఒక బరువు కనిపిస్తుంది. ఇక్కడ ప్రభాస్ పెద్దగా డైలాగులు చెప్పడు, కాని మౌనంతోనే చాలా చెప్పేస్తాడు. గత సినిమాల్లో కనిపించిన ఓవర్ స్టైల్ ఇక్కడ కనిపించదు. ఇది చాలా ప్లస్ పాయింట్. మొదటి భాగంలో కథ నెమ్మదిగా నడుస్తుంది. కొందరికి ఇది స్లో అనిపించొచ్చు, కానీ పాత్రల బిల్డప్ కోసం ఇది అవసరం. హీరో చుట్టూ ఉన్న ప్రపంచం, అతని బాధ్యతలు, అతని అంతర్మథనం అన్నీ క్రమంగా బయటపడతాయి. సంగీతం ఇక్కడ కథకు బాగా సహకరిస్తుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ గట్టిగా కాకుండా భావోద్వేగాన్ని పెంచేలా ఉంటుంది. ఇంటర్వెల్ ముందు వచ్చే కీలక సన్నివేశం సినిమాకి మలుపు. అక్కడనుంచే అసలు రాజాసాబ్ కథ మొదలవుతుంది. ప్రభాస్ పాత్రలో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. ఇంటర్వెల్ షాట్ అయితే అభిమానులకు ప్రత్యేకంగా నచ్చేలా ఉంటుంది. ఎలాంటి అరుపులు లేకుండా ఒక చూపుతో సీన్ ముగించడం చాలా బాగా వర్క్ అయింది. రెండవ భాగంలో సినిమా భావోద్వేగంగా బలపడుతుంది. కుటుంబం, అధికారం, నైతిక విలువలు, ఈ మూడింటి మధ్య జరిగే పోరాటం కథకు ప్రాణం. కొన్ని చోట్ల డైలాగులు బలంగా ఉంటాయి. ముఖ్యంగా ప్రభాస్ చెప్పే కొన్ని మాటలు థియేటర్లో సైలెన్స్ తీసుకువచ్చేలా ఉంటాయి. విలన్ పాత్ర గురించి మాట్లాడితే ఇది పూర్తిగా నెగటివ్ షేడ్ కాదు. అతనికి కూడా ఒక లాజిక్, ఒక కారణం ఉంది. అందుకే క్లైమాక్స్లో జరిగే సంఘర్షణ కేవలం మంచి చెడుల మధ్య కాదు, రెండు ఆలోచనల మధ్య పోరాటంలా అనిపిస్తుంది. క్లైమాక్స్ విషయానికి వస్తే ఇది యాక్షన్తో కాదు, ఎమోషన్తో ముగుస్తుంది. ప్రభాస్ నటన ఇక్కడ హైలైట్. కన్నీళ్లతో, మౌనంతో, తక్కువ మాటలతో సీన్ని క్యారీ చేయడం అందరికీ సాధ్యం కాదు. ఇక్కడ ప్రభాస్ తన అనుభవాన్ని చూపించాడు. సాంకేతికంగా సినిమా చాలా నీట్గా ఉంటుంది. కెమెరా వర్క్ సింపుల్గా ఉన్నా ఫ్రేమింగ్ చాలా బావుంది. పాటలు కథను ఆపకుండా ముందుకు తీసుకెళతాయి. ఎడిటింగ్ ఇంకొంచెం టైట్గా ఉంటే సినిమా ఇంకా బలంగా ఉండేదేమో అనిపిస్తుంది. మొత్తంగా రాజాసాబ్ సినిమా ఒక మాస్ ఎంటర్టైనర్ కాదు. ఇది ఓవర్ యాక్షన్ కోరుకునేవాళ్లకి నచ్చకపోవచ్చు. కానీ కథ, నటన, భావోద్వేగం కోరుకునే ప్రేక్షకులకు మాత్రం ఈ సినిమా ఒక అనుభవం. ముఖ్యంగా ప్రభాస్ని ఒక నటుడిగా చూడాలనుకునే వారికి ఇది తప్పకుండా నచ్చుతుంది. రాజాసాబ్ ప్రభాస్ కెరీర్లో ఒక మైలురాయి అనాలా లేదా అనేది కాలమే నిర్ణయిస్తుంది. కానీ ఒక విషయం మాత్రం ఖాయం మైనస్ ఈ సినిమా ద్వారా ప్రభాస్ మళ్లీ నటన మీద ఫోకస్ పెట్టాడని స్పష్టంగా తెలుస్తోంది. దీని గురించి మరేదైనా విశ్లేషణ లేదా దీనికి సంబంధించి ఒక రివ్యూ సమరీ పట్టిక తయారు చేయమంటారా?